ప్రతి ఒక్కరి కోసం ఆయన వెల చెల్లించారండి. ప్రతి ఒక్కరిని కూడా ఆయన ప్రేమిస్తున్నారు. చిన్న పిల్లల మొదలుకొని వృద్ధుల వరకు కూడా అందరినీ ఆయన ప్రేమిస్తున్నారండి. మిమ్మల్ని అందరినీ కూడా ఆయన చూస్తున్నారు. ఎప్పుడు నా తట్టు తిరుగుతారు, ఎప్పుడు నా గురించి తెలుసుకుంటారు, నా బిడ్డలు ఎప్పుడు నా దగ్గరికి వస్తారు, నేను ఆయన దేవుడు నన్ను ఎప్పుడు అంగీకరిస్తారని ఆయన ఎదురు చూస్తున్నారు. సహోదరులారా, ఆయన మిమ్మల్ని పిలుస్తున్నాడు, ఆయన మిమ్మల్ని పిలుస్తున్నాడు. నేడే రక్షణ దినము, ఇదే అనుకూల సమయము. మీరు స్పందించి దేవుడు ఎవరో తెలుసుకోవడానికి ఆలోచన చెయ్యండి. ఎందుకంటే మాకు ఏ పని లేక ఇక్కడికి రాలేదు. ఎన్నో పనులు, ఎంత బిజీ లైఫ్ లో ఉండి కూడా నేను ఎందుకు వచ్చానంటే ఈ గ్రామాన్ని దేవుడు ప్రేమిస్తున్నారు. దేవుడు ప్రేమని ఇక్కడ ప్రకటించాలి. యేసయ్య ఎవరో ఇక్కడ తెలియాలి, యేసయ్యని మేము చూపించాలని ఇక్కడికి వచ్చాము. మేము ఎంత ప్రయాసపడి వచ్చాం. వింటున్న ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేయండి. ప్రతి ఒక్కరి కోసం ఆయన వెల చెల్లించారండి. ప్రతి ఒక్కరిని కూడా ఆయన ప్రేమిస్తున్నారు. చిన్న పిల్లల మొదలుకొని వృద్ధుల వరకు కూడా అందరినీ ఆయన ప్రేమిస్తున్నారండి. మిమ్మల్ని అందరినీ కూడా ఆయన చూస్తున్నారు. ఎప్పుడు నా తట్టు తిరుగుతారు, ఎప్పుడు నా గురించి తెలుసుకుంటారు, నా బిడ్డలు ఎప్పుడు నా దగ్గరికి వస్తారు, నేను ఆయన దేవుడు నన్ను ఎప్పుడు అంగీకరిస్తారని ఆయన ఎదురు చూస్తున్నారు. సహోదరులారా, ఆయన మిమ్మల్ని పిలుస్తున్నాడు, ఆయన మిమ్మల్ని పిలుస్తున్నాడు. నేడే రక్షణ దినము, ఇదే అనుకూల సమయము. మీరు స్పందించి దేవుడు ఎవరో తెలుసుకోవడానికి ఆలోచన చెయ్యండి. ఎందుకంటే మాకు ఏ పని లేక ఇక్కడికి రాలేదు. ఎన్నో పనులు, ఎంత బిజీ లైఫ్ లో ఉండి కూడా నేను ఎందుకు వచ్చానంటే ఈ గ్రామాన్ని దేవుడు ప్రేమిస్తున్నారు. దేవుడు ప్రేమని ఇక్కడ ప్రకటించాలి. యేసయ్య ఎవరో ఇక్కడ తెలియాలి, యేసయ్యని మేము చూపించాలని ఇక్కడికి వచ్చాము. మేము ఎంత ప్రయాసపడి వచ్చాం. వింటున్న ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేయండి.